కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీర్కూర్ మండలం దామరంచ గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త ఇక్బాల్ అనారోగ్యంతో మరణించారని, ఆయన మరణానికి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కారణమని చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని స్పష్టం చేశారు. ఇక్బాల్ గత నాలుగు నెలలుగా పక్షవాతంతో బాధపడుతూ హృద్రోగంతో మరణించారని, ఈ విషయాన్ని రాజకీయం చేయడం సరికాదని కాసుల బాలరాజు అన్నారు. ఇక్బాల్ తీసుకున్న కాంట్రాక్టు పనిని ఎమ్మెల్యే రద్దు చేయడం వల్లనే ఆయన మరణించారని, ఎలమంచిలి శ్రీనివాస్ చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని, వాస్తవాలు తెలుసుకోకుండా ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదని బాలరాజు హిత హితోపదేశం చేశారు. ఇక్బాల్ మృతి దురదృష్టకరమని, ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని బాలరాజు అన్నారు. ఎలమంచిలి శ్రీనివాస్ శవరాజకీయాలు చేస్తున్నారని, ఈ విషయమై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని ఆయన ప్రకటించారు.
మా కాంగ్రెస్ కార్యకర్త ఇక్బాల్ చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. కానీ ఆయన హార్ట్ అటాక్తో చనిపోవడం, దాన్ని రాద్ధాంతం చేసి కలెక్టర్ ఆఫీస్ ముందు తీసుకెళ్ళి దాన్ని లాభం పొందడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు అది మంచి కాదు, కానే కాదు. ఆయన కాంట్రాక్టర్ కాదు గతంలో. ఆ ఉర్దూ హాల్ కాంట్రాక్టర్ సతీష్ సతీష్ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి బీర్కూర్ మండలంలో. ఫండ్స్ రాక ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి పని చేస్తలేడు. దానికి ఆయన కాంట్రాక్టర్ కాదు, దానికి ఏం సంబంధం లేదు. ఎంపీ గారు ఎస్జీఆర్వై వర్క్లో ఇరవై ఐదు లక్షలు పెట్టడం, ఎంపీ గారు నాకు కూడా చెప్పిండు ఇక్బాల్ చేసుకుంటున్నాడంటే సంతోషం చేసుకొని నా నేను కూడా ఒక పది లక్షలు గమనించ పెట్టండి అంటే నేను ఒక పది లక్షలు పెట్టాను, నాకు రెండు కోట్లు ఇస్తే. మరి ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు పని చేసుకోవడానికి కోసం డిప్యూటీ గారు ఆయన ఇంటికి పోయి చెప్పి ఉసుక కంకర ఏపియండి, పని స్టార్ట్ చేయమని చెప్పింది. ఎక్కడ ఆటంకం లేదు. ఆయన గతంలో పనిచేసి బిల్లు ఆగలే, పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ బిల్లు ఉంది ఆపలే. ఇప్పియడానికే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తిని ఇలా కావాలని బురద తల్లి రాజకీయం చేస్తూ మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారిని కొలంబియా తీసుకొచ్చి ఆ కొడుకును ముంగడబెట్టి ఒక పిల్లగాడు అడుగుతున్నట్ల ఈయన చెప్తున్నట్ల ఆ పిల్లగాడు ఏమైనా విలేకరు కాదు, ఎవరు కాదు, అది వాట్సాప్లో వేసి మొత్తం తిప్పుతా ఉన్నాం. అలా అలా వాళ్ళ పని అంతా వాట్సాప్లో వేసుకుంటూ కాంది లేని అన్ని వాట్సాప్లు వేసుకుంటూ ఈ విధంగా బ్లేమ్ చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అటువంటి చేస్తే చర్యలు తీసుకుంటారు. ఒక్కడికి రెండు సార్లు మూడు సార్లు మేము కూడా అధిష్టానం దృష్టికి తీసుకొచ్చినాం. మరి మేము కూడా ఏంటంటే చిన్న చిన్న దానికి పట్టించుకోవద్దు అనుకున్నాం, కానీ ఇట్లా శవాలను అడ్డం పెట్టుకొని మరి వేరే మీద బురద కార్యక్రమం చేస్తే అధిష్టాన వర్గం ఉంది, దీని మీద చర్య తీసుకుంటారు, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు.